ప్రతి గ్రామంలో ప్రతి గల్లీలో గంజాయి తీసుకొచ్చి పిల్లల భవిష్యత్తు నాశనం చేశారు. చదువుకున్న వాడికి ఉద్యోగ భద్రత లేదు, ఈ రోజు ఆస్తికి కూడా భద్రత లేదు, మన బతుక్కి భరోసా లేకుండా పోయింది ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. అదేవిధంగా మీరందరూ ఆలోచించాలి, మనకి ఎలాంటి సమాజం కావాలి, అభివృద్ధి కావాలో అరాచకం కావాలో, వికాసం కావాలో విధ్వంసం కావాలో, మానవత్వం కావాలో ఒక రాక్షసత్వం కావాలో కూడా మీరందరూ ఆలోచించుకోవాలి. ఈ రోజు చూస్తా ఉన్నారు, పొన్నూరు ప్రజలకు కనీసం తాగటానికి తాగునీరు కూడా లేనటువంటి పరిస్థితి. ఎందుకు ఈ ప్రాంతంలో నీళ్లు లేకుండా పోతున్నాయి? మీరందరూ ప్రశ్నించాలి. పాలకుల అసమర్థ పాలన. ఎందుకంటే వాళ్ళకి ఎన్ని నీళ్లు పెట్టాలో ఎంత నీళ్లు వదలాలో కూడా తెలియనటువంటి వ్యక్తులు ఈరోజు అధికారాన్ని చెలాయిస్తా ఉన్నారు. ఒక్క రోడ్డు అన్నా గత 5 సంవత్సరాల్లో వేశారా? ఒక్క రోడ్డు కాదు కదా, ఒక్క తట్ట మట్టి అన్నా కూడా ఎక్కడన్నా వేశారా? మన కళ్ళకు కనిపించేటువంటి అభివృద్ధి కేవలం నరేంద్ర కుమార్ గారు చేసిన అభివృద్ధి తప్పించి నాకు కనిపించింది 700 ఎకరాలు 150 అడుగుల లోతు తవ్విన గుంతలు తప్పించి నాకు ఎక్కడా ఈ ప్రాంతంలో అభివృద్ధి కనిపించలేదు. వీళ్ళు వస్తే మీకు అరాచకత్వం, బిజినెస్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ట్యాక్స్ వేస్తారు. ఎందుకంటే ఈ రోజు ఎన్నికల ఖర్చు పెరిగిపోయింది. ఆ ఎన్నికల ఖర్చు పెట్టి ఆ డబ్బుని మళ్ళీ మీ అందరి దగ్గరే వసూలు చేస్తారు, మీరు ఆపలేరు అని కూడా నేను చెప్తా ఉన్నాను. ఒకప్పుడు కరెంటు బిల్లులు ఎంత ఉండేవి, ఈ రోజు కరెంటు బిల్లులు ఎంత ఉన్నాయి? ఒకప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు ఎంత ఉన్నాయి, ఈ రోజు ఎంత ఉంది? ఒకప్పుడు లిక్కర్ ధర ఎంత ఉంది, ఈ రోజు లిక్కర్ ధర ఎంత ఉంది? మళ్ళీ పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే అవకాశమే లేదు. కానీ 0.00001% చొప్పున ఏదన్నా వస్తే లిక్కర్ 200ది 400 రూపాయలు అవుతుంది, పెట్రోల్ 100 రూపాయలు 125 రూపాయలు అవుతాయి. మీ చెత్త పన్ను, ఆస్తి పన్ను అన్నీ కూడా పెరుగుతాయి. మీ ఆస్తులు ఒరిజినల్ కాపీలు కావాలంటే దొరకవు. ఈరోజు ఒరిజినల్ కాపీలు మన ఇంట్లో బీరువాల్లో ఉంటేనే దొంగ కాపీలతో మన భూములు అమ్మేటువంటి పరిస్థితి. మరి జిరాక్స్ కాపీలు మన దగ్గర ఉంటే ఎలా ఉంటుందో కూడా మీరందరూ ఊహించుకోవాలి. ఏది ఏమైనప్పటికీ మీరందరూ చైతన్యవంతమైన ప్రజలు, గుంటూరు ప్రజలు, పొన్నూరు ప్రజలు. ఈ ప్రాంతంలో ప్రతి వీధి, ప్రతి వ్యక్తి, ప్రతి సమస్య తెలిసినటువంటి వ్యక్తి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు. అవునా కాదా? అంబటి మురళి గారికి ఏ సమస్య అన్నా తెలుసా? ఏ వ్యక్తి అన్నా తెలుసా? ఏ వీధి అన్నా తెలుసా?
ఈ ప్రాంతంలో ఒక సంఘం డైరీని కానీ అద్భుతమైన హాస్పిటల్, గొప్ప గొప్ప కన్సల్టెంట్స్, ఒక మంచి కన్సల్టెంట్ని తీసుకురావాలంటే అన్ని హాస్పిటల్స్ వల్ల సాధ్యం కాదు. వాళ్ళు హైదరాబాదో బెంగళూరులో లేదా అంటే విజయవాడ వెళ్తారు తప్పించి పొన్నూరు లాంటి చిన్న ప్రాంతానికి పెద్ద పెద్ద డాక్టర్స్ రారు. అలాంటి ప్లేసులో కూడా ఒక ఇంటర్నేషనల్ లెవెల్ హాస్పిటల్ కట్టించి మంచి వైద్యులను పెట్టి అవుట్ పేషెంట్ ఉచితంగా చేస్తూ అవినీతి చేయకుండా 25 సంవత్సరాలుగా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు కావాలో, ఒక్క ఛాన్స్ వచ్చింది కదా అని చెప్పి మళ్ళీ వస్తామో రామో తెలియదని ఉన్నదంతా దోచుకుని ప్రతి వ్యక్తిని అవినీతి, ప్రతి అధికారిని అవినీతిమయం చేసినటువంటి వ్యక్తులు కావాలో ఆలోచించుకొని, అదేవిధంగా నేను ఈరోజు మీరందరూ చూసుంటారు, నామినేషన్ వేసిన వెంటనే దేశమంతా కూడా గుంటూరు గురించి చర్చించుకునేటువంటి పరిస్థితి. ఇది వాస్తవం. ఎవడ్రా బాబు ఇంత దమ్మున్నోడు, ప్రతి గ్రాము బంగారం, ప్రతి సెంటు స్థలం చూపించినోడు ఇండియాలో ఎవ్వడు లేడు అని చెప్పి మన కల్లే ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఇదే గుంటూరు పేరు నేను పార్లమెంటు సమావేశాలకు వెళ్ళిన ప్రతిసారి కూడా వినపడబోతుంది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా.